శ్రీకాళహస్తీశ్వరాలయంలో నిర్వహించే రాహుకేతు దోష నివారణ పూజలను కల్వకుంట్ల కవిత కుటుంబ సభ్యులతో కలిసి ఆలయంకు విచ్చేశారు. ఆదివారం సహస్రలింగం వద్ద ఐదు వేల రూపాయల ప్రత్యేక రాహుకేత కాలసర్ప దోష నివారణ పూజలు నిర్వహించుకున్నారు. వారికి దక్షిణ గోపురం వద్ద మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి స్వాగతం పలికారు. తర్వాత స్వామి అమ్మవార్ల ఆలయాల్లో అంతరాలయ దర్శనం ఏర్పాటు చేశారు. అనంతరం వేద పండితులచే ప్రత్యేక ఆశీర్వచనం, స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థప్రసాదాలు ఆలయ అధికారులకు అందజేశారు. ఆలయం వెలుపల కల్వకుంట్ల కవిత మీడియాతో మాట్లాడుతూ అక్టోబర్ ఇరవై ఐదు నుంచి జాగృతి జనం బాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తెలిపారు. ఆంధ్ర ప్రజలకు, తెలంగాణ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
రమ్మ రమ్మ టైం అయింది. మీరు
వస్తున్నా.
తిరుపతి.
మంచి ఫోటోలు అప్పుడు మంచి ఫోటోలు అప్పుడు నువ్వు పెడతావు.
Photo photo.
స్వామి ఇంకోసారి.
ప్రవచనం చాలా బాగుందన్న.
అవును,
కాళహస్తీశ్వరుని దర్శించుకోవడానికి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, డిలే అవుతూ అవుతూ వచ్చింది. మా కుటుంబ సభ్యులు, మా అన్న మదన్న అనేక సార్లు గుర్తు చేశారు, రండమ్మ తప్పకుండా అని చెప్పి, కానీ కుదరలేదు. ఇప్పుడు మళ్ళీ మంచి రోజు త్రయోదశి ఈ రోజు రావడం జరిగింది. సో ఆ భగవంతుడి దయ అందరి మీద ఉండాలని చెప్పి ప్రత్యేకించి ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం అనేక సార్లు కష్టపడి ఇప్పుడు కూడా కష్టపడుతున్నటువంటి ప్రసన్న గారు, అట్లానే వారి మొత్తం బృందానికి, మాతో పాటు వచ్చినటువంటి తెలంగాణ జాగృతి నాయకులకి అందరికీ కూడా స్వామివారి దయలో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, మనం ఎప్పుడైనా తెలంగాణ ఉద్యమం చేసినా ప్రత్యేక తెలంగాణ కావాలనుకున్నప్పుడు ఆంధ్ర ప్రజలు బాగుండాలా, తెలంగాణ ప్రజలు బాగుండాలా, వాళ్ళు ఎవరికి వాళ్ళు ఒక్కరిపోయి బాగుండాలి అన్నదమ్ములాగా అని అనేక సందర్భాలు కోరుకున్నాం. అట్లానే జరుగుతూ ఉన్నది. మరి ఇంకా మంచి డెవలప్మెంట్ అందరికీ ప్రజలకు రావాలని కోరుకుంటున్నాం. ఇకపోతే మీకు తెలుసు, ఈ నేను ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత ఒక యాత్ర నాలుగు నెలల పాటు చేయబోతా ఉన్నాము. తెలంగాణ ప్రజలందరినీ కలుసుకుంటాం, వారందరితో కూడా వారి ఒపీనియన్స్ ఏంటి తీసుకుంటాం. ఇప్పుడు ఉండేటటువంటి తెలంగాణలో ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పాలన చాలా దారుణమైనటువంటి పరిస్థితి. పది సంవత్సరాలు తెలంగాణ వచ్చినాక పెద్దలు కేసీఆర్ గారు కష్టపడి ఒక గాడిన పడేసినటువంటి దాన్ని ఇవాళ తెలంగాణ రాష్ట్రం నిర్వీర్యమైనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజా సమస్యల మీద కూడా తప్పకుండా చెప్తాం. అదేవిధంగా మీరు చూసినటువంటి సందర్భంలో నేను ఒంటరిగా వెళ్తా ఉన్నాను. తెలంగాణ బిడ్డలు ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నప్పుడు వారి సహాయం కోరి వచ్చిన వారికి వెన్నుదన్నులుగా నిలుస్తారనేటువంటి భావన మరి యాత్రలు కొనసాగిస్తాం. ప్రజా సమస్యలపైన ఫోకస్ ఉంటుంది. పాలిటిక్స్ అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు, ఫ్యూచర్ డిసైడ్ చేస్తారు. ఆ విషయంలో కంగారు. Thank you. జై తెలంగాణ.